Welcome to V V B nine news. Khammam కలెక్టరేట్ లో ఏసీబీ సోదాలు. నలభై వేలు లంచం తీసుకుంటూ చిక్కిన సీనియర్ అకౌంటెంట్ కట్టా నగేష్. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తూ రిటైర్డ్ అయిన అటెండర్ భార్యకు రావాల్సిన పెన్షన్ కోసం దరఖాస్తు, లంచం కోసం డిమాండ్ చేసిన ఖమ్మం సబ్ ట్రెజరీ కార్యాలయంలో పనిచేస్తున్న నగేష్ ఆడియో వీడియో రికార్డులతో ఏసీబీని ఆశ్రయించిన బాధితులు. రికార్డుల ఆధారంతో నిందితుడు నగేష్ ని అదుపులోకి తీసుకున్న ఏసీబీ అధికారులు.
తల పైకెత్తు బాబు, కనపడాలి కదా. తల పైకెత్తయ్యా, గుర్తుపట్టాలి కదా.
తల పైకెత్తు.
నలభై. కే, మీ ఇంటి పేరు కేనా? K Nagesh, senior accountant, sub treasury office, Khammam. Cut అదే కే. బాధితులు ఊరు పోయి తాత ఆవకాయ పచ్చడి లాగా డబ్బులు తీసుకుంటున్న బాయ్. డబ్బులు అడిగినా కేసే, అడిగినా కేసే, డిమాండ్ చేసిన కేసే.
డిమాండ్ చేసినాము.
ఇది ఇప్పుడు పెట్టిన చట్టంగా చట్టంలో ఉంది.
దాన్ని.